అందరూ పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టు రాసుకొని లయ భర్తను వదిలేసింది, డివోర్స్ అయిపోయింది. అసలు <chuckles> ఈ
అవునండి. అవును. అంటే ఏంటంటే ఇప్పుడు అది చాలా ఈజీ.
అదే అదే నేనంటున్నా.
అది చాలా ఈజీ అనేయడము అంటే ఏంటంటే మనము అసలు అది కూడా కాదు.
ఈ హ్మ్.
అది అది వన్ థింగ్. అది ఎలాగో ఎక్స్‌పెక్టెడ్, నేనేం కా తప్ప ఎందుకంటే మేమిద్దరం వేరే ఊర్లో ఉన్నాం కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడే ఊర్లో ఉంటే డివోర్స్ అని అనరు అంత ఈజీగా.
రాదు. హ్మ్. హ్మ్.
సో, అది కాదు. ఇంక డబ్బులు లేవు.
హ్మ్. అవును. అదే.
వీళ్ళకి డబ్బులు లేక డబ్బుల కోసం సంపాదించడానికి మళ్ళీ వచ్చింది.
అవును. అంటే దీంట్లో రె రెండు రకాలున్నాయి.
ఇది అంటే
ఒకటేమో డబ్బులు లేవని కొంతమంది రాస్తారు. వేల కోట్ల ఆస్తులున్న లయ అని చెప్పి రాస్తారు.
<chuckles> అది అది ఇంకోటి. అవునవును.
ఇంతకి ఏది నిజం దాంట్లో?
అది ఎక్స్‌ట్రీమ్. అవునవును. ఎన్ని కోట్లో నాకే తెలీదు.
ఇది అవునా?
చాలా కోట్లున్నాయి. అవును. మా ఇంట్లో ఎన్ని కోట్లున్నాయో లెక్క పెట్టాలి.
లెక్క పెట్టలేదా ఎప్పుడు మీ ఆయనకి?
<chuckles> లేదు, లెక్క పెట్టలేదు.
ఆ!
సో, అది అది ఇంకొక ప్రాబ్లమ్.
హ్మ్.
ఏది ఏది అన్నెసెసరీ.
హ్మ్.
అది ఎంత డబ్బులున్నాయి, డబ్బులని కాదు, లేకపోతే ఇది కాదు. ఒక ఫీల్డ్‌లో ఉన్నాము. ఒక ఇది చేస్తున్నాము. అది ఎవరికైనా అంతే.
హ్మ్.
ఎవ్వరు తప్పించుకోలేదండి దీంట్లోంచి. నేనెలా తప్పించుకుంటాను?
అవునవునవును. హ్మ్.
ఎంత పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లే, పెద్ద పెద్ద వాళ్ళే తప్పించుకోలేదు.
హ్మ్.
నేను ఎవరికీ ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు.